SBN Telugu channel ki స్వాగతం. సజావుగా కొనసాగిన కొనుగోలు కేంద్రాలు, రైతుల్లో హర్షాతిరేకాలు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు సంక్షేమ ప్రభుత్వం, జడ్పీ ఫ్లోర్ లీడర్ గీకురు రవీందర్ అన్నారు. రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ ఆదేశానుసారం చిగురుమామిడి మండలంలోని ముల్కనూరు, పీచుపల్లె గ్రామాల్లో వర్షానికి తడిసిన ధాన్యాన్ని పరిశీలించేందుకు వరి కొనుగోలు కేంద్రాలను జడ్పీ ఫ్లోర్ లీడర్ గీకురు రవీందర్ సందర్శించారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ సభ్యులు మాట్లాడుతూ వర్షం వల్ల ధాన్యానికి ఎలాంటి నష్టం జరగలేదని, తడిసిన ధాన్యాన్ని సైతం ప్రభుత్వం కొనుగోలు చేస్తుందన్నారు. ప్రభుత్వం ఈ యాసంగి సీజన్లో గతంలో ఎన్నడూ లేని విధంగా రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, నష్టం వాటిల్లకుండా సజావుగా కొనుగోలు పూర్తి చేసిందన్నారు. ఇప్పటికీ మండలంలో 2-3 సెంటర్లో తప్ప పూర్తి స్థాయిలో కొనుగోలు పూర్తయిందన్నారు. ఈ సీజన్లో 1943 రిపీట్ ఈ సీజన్లో 1943 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశారన్నారు. ప్రభుత్వ పనితీరు పట్ల రైతుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయన్నారు. గతంలో లాగా అధిక తూకం, తాలు పేరుతో మిల్లర్లు క్వింటాల్కి 5-6 కిలోల తరుగు లాంటి ఇబ్బందులు లేకుండా రైతన్నకు అన్ని విధాలా అనుకూలంగా ధాన్య సేకరణ జరిగిందన్నారు. కొనుగోలు చేసిన 48 గంటల్లోనే రైతుల ఖాతాలో డబ్బులు కూడా జమయ్యాయన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు రైతుల పట్ల మొసలి కన్నీరు కారుస్తున్నాయని, అధికారంలో ఉండి ముసలి కన్నీరు కారుస్తున్నారని, అధికారంలో ఉండి రైతు సంక్షేమాన్ని మరిచారన్నారు. కేంద్రంలో బీజేపీ సర్కారు నల్ల చట్టాలు తెచ్చి రైతన్న నడ్డి విరిచిందని, ఢిల్లీ బోర్డర్లో వందలాది మంది రైతన్నల చావుకు కారణమైందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకుండా మొండి చేయి చూపిందని, ₹1,00,000 రుణమాఫీకి కాలయాపన చేసిన దశల వారీగా ఇచ్చిందని, ఆత్మహత్యలు చేసుకున్న రైతులను ఆదుకోవడంలో విఫలమైందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగస్టు నెలాఖరు కల్లా 2 లక్షల రుణమాఫీని చేసి తీరుతుందన్నారు. రైతు సంక్షేమం కోసం రైతు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాననడం రైతుల పట్ల తమ చిత్తశుద్ధికి నిదర్శనమని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముమ్మాటికి రైతు సంక్షేమ ప్రభుత్వం అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు పూదరి వేణు, గజ్జెల రాములు, ముసుగు ప్రభాకర్ రెడ్డి, పైడిపల్లి సతీష్, మర్రి శ్రీనివాస్, గుల్లా సదానందం, యువత నాయకులు గట్టు ప్రశాంత్, కల్వల రాజేందర్ రెడ్డి, పైడిపల్లి చంద్రయ్య, నవీన్, మధు, సెలవరి రాజు తదితరులు పాల్గొన్నారు.
మొత్తము 20 సెంటర్లు ఉన్నాయి 17 గ్రామాలలో. దాదాపుగా కేవలం ఒక 4 సెంటర్లు మాత్రమే కొద్దిగొప్ప మిగిలి ఉన్నాయి. 95% ఈ చిగురుమామిడి మండలంలో కొనుగోలు పూర్తయినాయి. ఈరోజు గతంలో ఉన్నటువంటి ఒక ఇబ్బందులతో పోల్చుకుంటే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా సజావుగా కొనుగోలు సెంటర్లు బ్రహ్మాండంగా నడిచినాయి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా. గతంలో చూసినట్లయితే ముఖ్యంగా జోగుట్లో 2 కిలోల నుంచి 4 కిలోల వరకు అధిక తూకంతో జోకిండ్రు. అధిక తూకంతో జోకినప్పటికి కూడా మిల్లర్ల దగ్గరికి వెళ్ళినప్పటికీ మిల్లర్లు తాలు ఉందని చెప్పేసి ఆ వేర్వేరు కారణాలతోటి క్వింటల్కు ఒక బస్తా కట్ చేసినటువంటి ఒక సందర్భాన్ని చూసినాం. ఇవాళ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కడ కూడా తూకంలో నిజాయితీగా ఒక్క కిలో కూడా 500 గ్రాములు కూడా ఎక్కువ జోకకుండా, తర్వాత మిల్లర్లు కూడా ఒక బస్తా కూడా కట్ చేయకుండా రైతులకు పూర్తిగా ఆర్థిక పరిపుష్టి కలిగే విధంగా కొనుగోలు చేసింది. ఇంకొక అంశం ఏంటంటే తడిసిన ధాన్యాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కొనుగోలు చేయమని చెప్పింది. తడిసిన ధాన్యాన్ని కూడా అక్కడక్కడ సరే చిగురుమామిడి మండలంలో వర్షపాతం ఎక్కువ లేకపోవడం, తడిసిన ధాన్యం ఎక్కువ లేకపోవడం వల్ల అక్కడక్కడ కొంత కొంత తడిసింది తప్ప కానీ పెద్దగా వర్షాలతోటి నష్టం వాటిల్లినటువంటి ఒక సందర్భం లేదు. అయినప్పటికీ తడిసిన ధాన్యాన్ని పూర్తి స్థాయిలో కొనుగోలు చేసింది. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే కొనుగోలు చేసిన తర్వాత 48 అవర్స్ అంటే 2 రోజులలోనే రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యేటువంటి ఒక సందర్భం. అంటే ఇవాళ రైతుకు అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నటువంటి ఒక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ గతంలో కూడా మేము చూసినాం, సెంటర్లలో హమాలితోటి, కొనుగోలుదారులతోటి, తర్వాత మిల్లర్లతోటి జోకే దగ్గర చాలా రకాల సమస్యలు ఉంటుండే. వాళ్ళ ఆ సమస్యలన్నింటినీ అధిగమించి చిగురుమామిడి మండలంలో ఈ రోజు వరకు 1945 మెట్రిక్ టన్నుల, 1945 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించినటువంటి ఒక సందర్భం. 95% కంప్లీట్ అయిపోయింది. ఇంకొక 2-3 సెంటర్లు రేపు లేదా ఎల్లుండి 2 రోజులలో పూర్తి ధాన్యం కొనుగోలు సెంటర్లు సేకరణ పూర్తవుతున్నటువంటి ఒక అంశాన్ని తెలియజేస్తూ, ఇది 100కి 100 పాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు సంక్షేమ ప్రభుత్వం. ఇంకొక అంశాన్ని కూడా గమనించాలి రైతులు. ఇవాళ రైతుల కోసం రైతు కార్పొరేషన్ ఒక ప్రత్యేకంగా ఏర్పాటు చేసి కూడా రైతులకు సంబంధించినటువంటి ఒక సమస్యలను, వాళ్ళకు కావాల్సినటువంటి యొక్క ఎరువుల పంపిణీ కావచ్చు, మౌలిక సదుపాయాలు కావచ్చు, తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి యొక్క పంటకు సంబంధించినటువంటి ఒక పరికరాలు కానీ అన్నింటినీ సరఫరా చేసేందుకు శ్రీకారం చుట్టినటువంటి ఒక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ యొక్క సందర్భంగా రైతులు చాలా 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 ఆనందంతో హర్షం వెలిబుస్తున్నారని చెప్పి ఒక సందర్భంగానే మనవి చేస్తున్నా. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి నాయకత్వం! రేవంత్ రెడ్డి నాయకత్వం! పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం!